అనంతపురం నగరంలోని సాయి నగర్ మూడవ క్రాస్లో నూతనంగా నిర్మిస్తున్న శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్పై భాగస్వాముల మధ్య వివాదం ముదురుతోంది. గత నాలుగు సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ సమస్యపై కోర్టులు, రాజకీయ నాయకులతో పలుమార్లు చర్చలు జరిపినప్పటికీ ఇంకా పరిష్కారం దొరకలేదని భాగస్వాములు వాపోతున్నారు. ముప్పై శాతం వాటా కలిగిన సత్యనారాయణ రెడ్డి కారణంగా హాస్పిటల్ నిర్మాణం, అంతేకాకుండా బ్యాంకుల నుండి తీసుకున్న లోన్లు కూడా ఆయన చెల్లించడం లేదని ఆరోపిస్తూ, ఎక్కువ అమౌంట్ ఆశిస్తూ హాస్పిటల్ ప్రాజెక్ట్ను అడ్డుకుంటున్నారని భాగస్వాములు మీడియా ముందు వెల్లడించారు. ఈ వివాదంపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి D3 NEWS ప్రతినిధి వారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ.
హాయ్ అండి, ఈరోజు మనం ప్రస్తుతం వచ్చేసి శ్రీనివాస్ హాస్పిటల్, ఇది కొత్తగా కడతా ఉన్నారు బిల్డింగ్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. ఈరోజు పొద్దుటి నుంచి ఇక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఈరోజు భారీగా ఈరోజు కొంతమంది వచ్చేసి ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగించే రకంగా ఈరోజు ప్రయత్నం చేశారు. మరి ఆ ఇబ్బంది ఏంటి, మరి దాని గురించి మనతో పాటు మాట్లాడింది శ్రీనివాస హాస్పిటల్ ఎండి గారు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి సార్, ఈరోజు ఎందుకు ఇంత పరిస్థితి వస్తూ ఉంది, మరి ఏమి అసలు ఏం జరుగుతూ ఉంది ఇక్కడ, మరి ఇన్నిసార్లు మీకు ఇక్కడ ఇంతమంది రావడానికి కారణం ఏంటి అసలు?
సత్యనారాయణ అనే మొత్తం ఇవాళ ఎవరు వచ్చి నలభై మందిని పిలిచి గొడవ చేస్తాడు. అతను వన్ ఆఫ్ the పార్ట్నర్గా ఉన్నాడు బిల్డింగ్లో. అతను థర్టీ పర్సెంట్ స్టేక్ హోల్డర్స్, మేమంతా సెవెంటీ పర్సెంట్ స్టేక్ హోల్డర్స్. అతను మాకు ఈ బిల్డింగ్ పర్చేజ్ అప్పుడు లీజ్కి రాసిచ్చాడు, శ్రీనివాస హాస్పిటల్కి లీజ్కి ఇస్తానని చెప్పేసి మాకు టెన్ ఇయర్స్ లీజ్కి ఇచ్చాడు. ఆ టెన్ ఇయర్స్ లీజ్కి ఇచ్చాడు అనే ఉద్దేశంతో మనము ఇక్కడ ఏదైతే బిల్డింగ్ తీసుకుని వర్క్ అయితే ఏదైతే చేయిస్తున్నామో మాటి మాటిగా వచ్చి ఆ లీజ్ చెల్లేదని చెప్పేసి అన్నారు. దానికోసం మేము ఇంజక్షన్ ఆర్డర్ కోసం కోర్టులో మనం దావా చేసినాము. మనకి లోయర్ కోర్టులో అనుకూలంగా వచ్చిందని చెప్పేసి వాడు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో అది అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ మేము హైకోర్టు వాళ్ళకు కూడా మన మన దగ్గర ఉండే ఎవిడెన్స్ చూపించిన తర్వాత హైకోర్టు ఏమంటే దానికి రెగ్యులర్ చే చేసుకోవచ్చు, మీరు దానికి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేసి రిజిస్టర్ చేసుకోండి అని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చింది. మాకు డైరెక్షన్ ఇచ్చింది. At the same time court వాళ్ళకు కూడా రిజిస్టర్ ఆఫీసర్ కూడా డైరెక్షన్ ఇచ్చింది. దానివల్ల మళ్ళీ మేము పోయి రిజిస్టర్ కూడా చేసినాము ఆ లీజ్ అగ్రిమెంట్. అది ఇప్పుడు రెగ్యులరైజ్ అయిపోయింది. మేము ఏదన్నా కోర్టు నుంచి ఇంకా ఆర్డర్స్ రాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఏదైతే నువ్వు లీజ్కి ఇచ్చావో ఆ లీజ్ మీద మేము హాస్పిటల్ రన్ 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 చేసుకుంటామని చెప్పి చెప్పాము.
సార్ ముఖ్యంగా ఇక్కడ లీజుకి ఇచ్చారంటున్నారు కదా, మరి ఈ లీజుకి ఇచ్చిండే పర్సన్ సత్యనారాయణ రెడ్డి ఏనా, వాళ్ళేనా లేదంటే వేరే వాళ్ళ?
అవును, సత్యనారాయణ రెడ్డి సత్ మొత్తం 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 నలుగురు కలిసి ఆ బిల్డింగ్ పర్చేజ్ చేయడం జరిగింది.
ఈ బిల్డింగ్
నలుగురు కలిసి, దాంట్లో నేను కూడా ఒక పార్ట్నర్ని, ప్లస్ నాతో పాటు మా డాక్టర్ ఒక పార్ట్నరు, ప్లస్ నాతో పాటు మళ్ళీ ఇంకో మేడం గారు ఉన్నారు, ఆమె అడ్వకేటు, ఆమె కూడా ఒక పార్ట్నరు. మేము మళ్ళీ సత్యనారాయణ గారు అంత కలిసి నలుగురు కలిసి శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపురం వాళ్ళకి లీజ్కి ఇస్తున్నాము అని చెప్పేసి మేము లీజ్గా అగ్రిమెంట్ చేసుకున్నాము. అది కూడా
అంటే ఓనర్స్ ఎవరు సార్? ఈ స్థలం తీసుకున్నారా లీజుకి, లేదంటే బిల్డింగే మొత్తం తీసుకు
బిల్డింగ్కి ఓనర్స్ మేమే. దాంతోపాటు మా హాస్పిటల్కి మా హాస్పిటల్కి మళ్ళీ లీజ్కి ఇవ్వాలని చెప్పేసి మేము రాసుకున్నాము.
స్థలం? ఓకే,
ఏదైతే హాస్పిటల్లో అతను పార్ట్నర్ లేడు, హాస్పిటల్ పార్ట్నర్స్ నేను ప్లస్ డాక్టర్ రాఘవేంద్ర మాత్రమే ఉండేది. మళ్ళీ మేడం గారు కానీ సత్యనారాయణ గారు కానీ వాళ్ళిద్దరు మాత్రం మాకు హాస్పిటల్లో పార్ట్నర్గా లేరు.
ఏమంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరితో మేము అంటే మొత్తం నలుగురు కలిసి శ్రీనివాస హాస్పిటల్కి ఇస్తున్నట్లు మేము మనం రాసుకున్నాం.
మరి ఈరోజు మరి రాజకీయంగా మీరు చాలా వరకు ఇది ఎన్నేళ్ళు జరుగుతుంది, మరి దీనికి ఎంతోమంది దీంట్లో ఇన్వాల్వ్ కూడా అయినట్లు తెలుస్తూ ఉంది.
అవును అవును
మరి అసలు ముఖ్యంగా వచ్చేసి ఈ మొత్తం టోటల్ మీద పిక్చర్ చూసుకున్నట్లయితే ఆయన డిమాండ్ ఏంటి, మరి వాళ్ళు ఎందుకు మీకు వచ్చి ప్రెజర్ చేస్తున్నారు ముఖ్యంగా?
యాక్చువల్లీ ఆయన ఫస్ట్ డిమాండ్ ఏమంటే నాకు హాస్పిటల్ కూడా భాగం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. దానికి మేము ఒప్పుకోవట్లేదని చెప్పేసి వాడేం చేసినాడంటే వర్క్ ఏదైతే వర్క్ చేయిస్తున్నాడో ఆ వర్క్ని ఆపినాడు. ఆ వర్క్ కోసమని మేము మూడు కోట్ల ఎనభై లక్షలు వానికి నలుగురు కలిసి ఇచ్చాము. దాంట్లో అతను ఏం చేసినాడు, రెండు కోట్ల ఎనభై లక్షలు మాత్రం వర్క్ చేసి మళ్ళీ మధ్యలో ఆపేసి నేను వర్క్ చేయను, మీరు నాకు హాస్పిటల్ కూడా నాకు భాగస్వామ్యం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి అన్నాము. దానికి ఒప్పుకోవట్లేదు కాబట్టి లాస్ట్ గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులతో మాకు ప్రెజర్ పెట్టించి మాకు భయభ్రాంతులను చేసి మాకు చాలా వరకు ప్రెజర్ తీసుకొచ్చాడు. దానికి లొంగట్లేదని చెప్పేసి మళ్ళీ పోలీస్ వాళ్ళతో కలిసేసి మొత్తము మినిస్టర్తో ప్రెజర్ చేసి ఆ తర్వాత ఈ దీనికి వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టేసి అప్పుడు మళ్ళీ చేశాడు. మళ్ళీ మేము పోయి మళ్ళీ కోర్టు ద్వారా వెళ్ళేసి మళ్ళీ వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ తీయించుకున్నాము. మళ్ళీ మేము వర్క్ చేయించుకున్నాము. మళ్ళీ వర్క్ చేస్తే మళ్ళీ మళ్ళీ వచ్చేసి మళ్ళీ గొడవ చేసి అప్పుడు కూడా ఒక యాభై మందిని పిలిచి గొడవ చేసి మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ క్లోజ్ చేయించాడు. ఇప్పుడు మళ్ళీ వానికి అప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో వాడు వన్ ఆఫ్ the member కాబట్టి ఆ గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళతో కలిసేసి మాకు ప్రజలు తీసుకురావడం జరిగింది.
సార్ టోటల్ ఇన్వెస్ట్మెంట్ మీరు నలుగురు అన్నారు కదా, నలుగురిలో ముగ్గురు ఎంతమంది ఇన్వెస్ట్ చేశారు, ఆయన ఎంత ఎంత షేర్ హోల్డర్ ఉంది ఆయన?
అప్పుడు మేము ముగ్గురు కలిసి seventy percent stake stake holders, వాడు మాత్రం thirty percent stake holders only బిల్డింగ్లో మాత్రమే. మేము చెప్తున్నాము హాస్పిటల్ రన్ చేసుకుంటాము, ఏదైతే మనం అగ్రిమెంట్ కింద ఉన్నామో ఆ లీజ్ అనేది అకౌంట్లో వేస్తున్నాం.
అవును,
స్టిల్ నో ఇప్పుడు కూడా మేము కడుతూనే ఉన్నాం, కడుతున్నాము, చేస్తున్నాము.
కడుతున్నా ఈఎంఐ
ఈఎంఐలు ఏవైతే ఉన్నాయో బ్యాంక్ నుంచి మనం మనం ఏదైతే మనం బారో చేసినామో ఆ ఈఎంఐలో అతను ఒక ఈఎంఐ కూడా కట్టట్లేదు. ఇప్పటికే త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ ఈఎంఐలు అన్నీ మేమే కడుతున్నాము. ఇంకా మాకు ప్రెజర్ కూడా ఎక్కువ, బ్యాంక్ నుంచి కూడా ప్రెజర్ ఎక్కువైంది. కంపల్సరీ మా మాకు టోటల్ అమౌంట్ పే చేయండి, లేకుంటే మేము సీజ్ చేస్తామని చెప్పి అన్నారు. వాడు ఎప్పుడైతే సీ సీజ్ చేస్తామన్నప్పుడు మాకు ఎంత వీలవుతుందో అంత మేము అమౌంట్ కట్టుకుంటూ వచ్చేసి దాన్ని ఆపుకుంటూ వస్తున్నాము.
నెల నెల ఎంత కట్టాలి ఈఎంఐ దీనికి?
ఎనిమిది ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు కట్టాలి రెండు బ్యాంకులు కలిసి,
ఓకే, అంటే టోటల్ మొత్తం అమౌంట్ ఎంతవరకు బ్యాంకులో తీసుకున్నారు సార్?
నాలుగు కోట్లు చిల్లరండి.
నాలుగు కోట్లు. అంటే మీరంతా ఇన్వెస్ట్ చేసిండేది ఎన్ని కోట్లు సార్ మొత్తం?
అది మామూలుగా అయితే మనము ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు ఐదు లక్షలకి మనం బిల్డింగ్ పర్చేజ్ చేయడం జరిగింది. దానికంటే వాడు ఆ బిల్డింగ్ ఓనర్తో మాట్లాడేసుకుని ఎనిమిది లక్షల యాభై వేలు తీసుకున్నాడు. వాడు పార్ట్నర్ అయ్యి ఉండి కూడా ఇరవై ఐదు లక్షలు మాకు మోసం చేసినాడు. ఏదైతే మనము బిల్డింగ్ రెనోవేషన్కి అయితే ఏదైతే అమౌంట్ మనకి ఇచ్చినామో వాడు నేను కాంట్రాక్ట్ చేస్తానని చెప్పి చెప్పినాడో మన పార్ట్నర్ కదా అని మనం ఒప్పుకొని చేసినాము. మేము మూడు కోట్ల ఎనభై లక్షలు మనం మనం ఇస్తే వాడు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు వర్క్ చేసి మిగతా అమౌంట్ అంతా తీసేసుకున్నాడు. ప్లస్ ఏదైతే మళ్ళీ రెనోవేషన్లో ఇంకో ఏదైతే బిల్డింగ్ స్ట్రక్చర్ కొన్ని స్ట్రక్చర్స్ మనం మనం పడగొట్టాలన్నప్పుడు దానికి నేను కాంట్రాక్ట్ ఇచ్చినది ఆరు లక్షలకి అయితే వాడు నా దగ్గర నుంచి పద్నాలుగు లక్షలు వాళ్ళు కలెక్ట్ చేసుకున్నాడు. ఇట్లా ప్రతి ప్రతి చోట వాడు మాకు మోసం చేసుకుంటూ వచ్చినాడు. దగ్గర దగ్గర మాకు వన్ అండ్ హాఫ్ క్రోర్ మాకు మోసం చేసినాడు. మళ్ళీ అతను మన మళ్ళీ నాకు పార్ట్నర్షిప్ హాస్పిటల్ అంటే నేను మాకు ఇవ్వడానికి ఇష్టం లేక మేము డ్రాప్ ఉన్నాము.
ఇప్పుడు ఆయన ఇక్కడ వచ్చి గలాట్ చేయడానికి ఆయన డబ్బులు ఆయనకి ఇమ్మంటున్నారా ఏమని? ముఖ్యంగా
ఆయన ఏమంటున్నాడు, మీరు ఏదైతే ఉందో అంటే కోర్టుకు వేసినారో ఆ కోర్టు ద్వారా నాకు డైరెక్షన్ వచ్చింది కాబట్టి మీరు క్లోజ్ చేయండి అంటున్నారు. ఆ పేపర్ తెచ్చిమంటే తెచ్చి ఇవ్వట్లేదు. ఊరు రావడము, గొడవ చేయడము. ఇప్పుడు నా నేను కోటి రూపాయలు నేను ఇన్వెస్ట్ చేసినట్టు నాకు ఐదు కోట్లు ఇమ్మని చెప్పడం జరుగుతుంది. సరే, మేము పెద్ద మనుషులతో కానీ పోలీసు వాళ్ళతో కానీ అందరితో అంటే నా నాయకులతో కానీ మనం చెప్పడం ఏమంటే వాడు ఎంతెంత ఇన్వెస్ట్ చేసినాడో దానికి ఎంతో అంత కొంత యాడ్ చేసి ఇస్తాము. అతను డ్రాప్ అవుతాడంటే డ్రాప్ కమ్మని చెప్పండి, లేదు అంటే మొత్తం బిల్డింగ్ అతని కొంటాడినా దాన్ని కూడా మనం ఇవ్వడానికి కూడా రెడీ అని అని చెప్పాము. వంద దగ్గర వంద దగ్గర నాకు నా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, మళ్ళీ నేనైతే కొనను అంటున్నాడు. సరే, కొనన్నప్పుడు లాస్ట్ అట్లీస్ట్ అమ్మను అమ్మాలి, కానీ వాడేమంటాడు వన్ is to five రేషన్లో అడుగుతున్నాడు. అంత డబ్బు ఇవ్వడానికి మా దగ్గర లేదు. ఇంకోటి ఏమంటే ఈ నాలుగేళ్ళ నుంచి హాస్పిటల్ని క్లోజ్ చేసి పెట్టాడు. కనీసం దీన్ని రన్నింగ్లో తీసుకుని వస్తే ఏదో కొంత లాభం ఏమంటే మనం లాభం ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఇది వాడు నష్టపోతూ మేము ఎక్కువ నష్టపోయాము.
ఇబ్బంది
లాస్ట్కి మళ్ళీ లాస్ట్ గవర్నమెంట్లో కూడా మేము లోకల్ ఎమ్మెల్యే గారితో కలిసాము, డిఎస్పీ గారితో కలిసాము, ఎస్పీ గారితో కలిస్తే మీకు ఆల్రెడీ లీజ్ ఉంది కాబట్టి మీరు వర్క్ చేయించండి అంటే వాడు వాడు ఏదైతే డ్రాప్ అయినాడో ఆ డ్రాప్ నుంచి ఏదైతే వర్క్ చేసినామో అప్పుడు కూడా రెండు కోట్ల వర్క్ చేయించాము. మధ్యలో మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ వాడు డ్రాప్ చేయించాడు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మేము వర్క్ స్టార్ట్ చేసి మేము హాస్పిటల్ రన్ చేస్తున్నాము. చేసే టైంలో మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చి మళ్ళీ గుండాలతో వచ్చి మళ్ళీ మళ్ళీ వాడు కూడా చేస్తున్నాడు.
ఇదండి పరిస్థితి, ఇక్కడ ఉండే పరిస్థితి. మొత్తానికైతే ఈరోజు వీళ్ళు దాదాపు మూడేళ్ళ సార్ ఈఎంఐ కడుతుంది, నాలుగేళ్ళ నుంచి ఈఎంఐలు కట్టుకుంటూ మరి హాస్పిటల్ కూడా అంతగా జరగడం లేదు.
నాలుగేళ్ళ నుంచి.
మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితిని మరి ఏ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. ఏదైతే థర్టీ పర్సెంట్ షేర్ హోల్డర్గా ఉన్న వ్యక్తి వీళ్ళకి ఇబ్బందికి గురి చేస్తూ అన్ని రకాలుగా అన్ని దానిలో కూడా దాంట్లో కూడా మోసం చేస్తూ అనేక దాంట్లో అనేక పనుల్లో కూడా ఎక్కువ శాతం అమౌంట్ని తీసుకొని వీళ్ళని ఇబ్బందిగా గురి చేస్తున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉందంటున్నారు. మరి దీనికి పరిష్కారం ఏ విధంగా చేసుకుంటున్నా మరి దాని గురించి నాయకులు కూడా స్పందించి అదేవిధంగా పోలీసులు కూడా స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుతున్నారు. మరి చూస్తూనే ఉండండి D three news Anantapuram.
కోర్టులో కేసు కొడితే
నువ్వు ఏదో తీసుకురాపో.
ఎవరు కోర్టు కోర్టు ఎవరు ఎవరు అవంతా కాదే కాదు బాబు, మూడు కోట్లు పెట్టుకుని నాలుగు
కొట్టినా కోర్టు కొట్టేసానని కోర్టు కొట్టేసాను చెప్పింది ఎవరు? కోర్టు కొట్టేసాను తీసుకురా. అన్ని చూపిస్తా.
కాదు
చూపించరా?
మూడు కోట్లు పెట్టి నాలుగు కోట్లు అంటే అది ఎవరు ఒప్పుకోరు. అది లెక్క ఉంటుంది, ఇంజనీర్ ఉంటారు, ఉంటుంది.
ఎవడు? ఒక విషయం చెప్తున్నా.
మాట్లాడు.
ఆయన ఆయన మాట్లాడితే చేస్తున్నాడా?
నువ్వు దౌర్జన్యం చేసినావా, నేను దౌర్జన్యం చేసినా?
ఎవరు
నేను
ఎవరు దౌర్జన్యం ఎవరు చేసినా కదా? ఎవరు మాకు ఏం ఇచ్చినావు? డెబ్బై పర్సెంట్ బాగా వచ్చింది, పార్ట్నర్ ముప్పై పర్సెంట్ బాగా వచ్చింది అని ఇవన్నీ మాట్లాడితే
అయ్యే మాట్లాడేది వద్దు. మేనేజర్ నేను కూర్చున్నావు.
కూర్చో, ఎవరికైనా కూర్చో కూర్చో, నీకేం వద్దుడు
కూర్చో. నేను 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 అబ్జెక్షన్ చేయలే.
వాళ్ళు నువ్వు చెప్పాడు, వాళ్ళు నువ్వు చెప్పాలి కావాలల్లా నీవు ఎట్టున్నారు అట్లా.
ఆ?
మనుషులు పిలిచి మంచి దౌర్జన్యం చేస్తే చెప్తున్నా, ఎవరు చేస్తున్నావు?
ఆయన చూసినా నువ్వు బీగ మొదలు నువ్వు దౌర్జన్యము తాడిపత్రి నుంచి మంటలు పిలుచుకొచ్చి బీగ మొదలు పెడతావు నువ్వు.
బీగల కానీ ఎన్ని చూపించు చూపించు చూపించు
చూపించు,
ఏమే తాడిపత్రి నుంచి మంటలు పిలుచుకుంటావు నువ్వు.
చూపించు చూపించు. బీగాలు ఉన్నాయి
లెక్కచారం పెద్ద మనుషులు చేసుకోవాలా? పోలీసులు కోర్టు ఉంటుంది, పని చేసుకునే రాజకీయ నాయకులు మందులు తీసుకొచ్చి మనల్ని చెప్పి బీగ మొదలు పెడతావు దౌర్జన్యంగా.
నాలుగు నాకు చేస్తున్నావు.
నువ్వు హాస్పిటల్ ఓనర్ అంటావు, దౌర్జన్యం చేస్తావా?
నువ్వు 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 చేస్తున్నావు దౌర్జన్యం, దౌర్జన్యం నువ్వు చేస్తున్నావు.
హాస్పిటల్ ఓనర్ దౌర్జన్యం నువ్వు లెక్కచారం చేసుకోవాలంటే సార్ లెక్కచారం చేసుకోవాలి. ఇప్పుడు ఓనర్ ఎస్పీ దగ్గరికి లెక్కచారం చేసుకోవాలా?
కూర్చో కూర్చో.
బయట రా రా, నువ్వు ఓనర్ కాదు.
పో. నువ్వు పోయి కంప్లైంట్ వస్తాను, నువ్వు పోయి కంప్లైంట్ వస్తాను పో.
ఇతరుల కంప్లైంట్ కాదు. నీదే కూడా నా బిల్డింగ్ నా హక్కులు కంప్లైంట్ కూర్చున్నా నేను
నువ్వు వచ్చి వచ్చి
కూర్చో కూర్చో, ఎవరు కూర్చో కూర్చో, ఎవడొద్దానండి నిన్ను?
నువ్వు చెప్పే అది కాదని చెప్పి
నువ్వు ముప్పై పర్సెంట్ బాగా కూర్చో, డెబ్బై పర్సెంట్ బాగా వచ్చి కూర్చుంటా, నాకేముంది?
రైట్,
ఊరికే
ఏమ్మా నువ్వు కూర్చో,
నీ డెబ్బైలో నువ్వు చేసుకుంటావు, నా ముప్పై పర్సెంట్ నేను పని చేసుకుంటున్నా.
ఆ పని చేసుకో, నా డెబ్బై పర్సెంట్ నేను చేసుకుంటా.
రైట్ రైట్, నా పంచులు ఎక్కువ, నా ముప్పై పర్సెంట్ పంచుకుంటా.
రా, గోడ కట్టు, పని చేసుకో, లెక్క కట్టు, నా ఈఎంఐ లెక్క కట్టు బ్యాంకుది.
రైట్, ఎవరు నా బిల్డింగ్ కట్టిన లెక్క నా ఫస్ట్ నా లెక్క.
ఎవరు నీ లెక్క ఎప్పుడు ఇచ్చినావయ్యా? నువ్వు వడ్డీ మొదలే, నువ్వు లెక్క ఇవ్వాలి.
అసలు నువ్వేం మాట్లాడు, ఆయన మాట్లాడి, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దు.
ఎవరు ఆయన చేత
మా అందరూ మాట్లాడితే చెప్పినా సాయి ముందుగా ఏం మాట్లాడతావు?
సాయి మాట్లాడు తప్పులేదే, సాయి మాట్లాడు
సాయి ఏమొద్దు, ఏమొద్దు, మాట్లాడద్దు, అవసరం లేదు, మాట్లాడే అవసరం లేదు
మాట్లాడుతని చెప్పినాను. మేము మేము ఎప్పుడు
నువ్వు నువ్వు వచ్చి అడుగుతున్నదిగా నేను నేను ఆలోచిస్తున్నా.
ఇక్కడ,
అంత అవసరం లేదు.
అంతే అంతే
అవసరం లేదు మాట్లాడే పని.
సరే కూర్చో,
బాబు, కొంచెం బయట ఉండు.
బయట మేము మాట్లాడుతున్నాం.
బయట ఉండండి అనే మాట అనదండి, బయట ఉండండి అనే మాట ఉంది నీకు.
పోండి అన్న, బయట కూర్చోపోండి అన్న, ఆడ కూర్చోపోండి
నువ్వేం మాట్లాడు, వాళ్ళేమో నేను మాట్లాడితే చెప్పు,
సరేలే,
ఏంది
నేనేమన్నా నువ్వు మాట మాట్లాడితే వాళ్ళు
ఏంటి మాట్లాడతారు? ఈ పక్కేమే మాట్లాడుకుని చెప్పి
సార్.
పని చేసుకో.
ఏ ఎవరు పని చేయకండి, పని చేసే లేదు, ఏమన్నా కానీ పని చేసే లేదు ఎవరు కూడా. మొత్తం కాలేదు కదా, పని చేసే సెక్రటరీ పని చేయండి ఎవరు ఉన్నారని.
పని జరుగుతుంటారు.
కాదే కాదే రైట్, కానీ కాదు, నాదేదో పని చేయక రైట్.
సరే, ఏమైంది? కానీ పో, నీకెందుకు నీకు నాకు
ఎవరు ఎవరు చెప్పేది? చెప్పేది ఎవరు?
బిల్డింగ్ కట్టిన డబ్బులు ఇలా బిల్డింగ్ కట్టిండే డబ్బులు ఇచ్చి
ఎవరు నీ బీదికి ఇచ్చినావా? నువ్వు
బిల్డింగ్ ఓనర్ కదా, ఏం కట్టి కాదు కదా.
ఫస్ట్ బిల్డింగ్ డబ్బులు ఇవ్వాలంటే ఏ మర్యాద మాట నువ్వు
ఏ నువ్వు చెప్పేది
నువ్వు మర్యాద మాట్లాడే, నువ్వు మాట్లాడు, ఏ నువ్వు మర్యాద మాట్లాడు, ఏ నువ్వు మర్యాద మాట్లాడు.
నువ్వు మర్యాద మాట్లాడుతుంది నీకు మాట్లాడుతుంది. బిల్డింగ్ కట్టిండే డబ్బులు ఏమని చెప్పినా నిన్నే బిల్డింగ్ కట్టిండే డబ్బులు అడుగుతాడా?
ఈఎంఐ డబ్బులు కట్టు ఫస్ట్.
ఏమే ఈఎంఐ మళ్ళా బిల్డింగ్ కట్టి వచ్చినా
ఏ ఫస్ట్ డబ్బులు కట్టు,
ఈఎంఐ కట్టయ్యా,
ఇప్పుడు ఈఎంఐ డబ్బులు
ఫస్ట్ కట్టు,
ఈఎంఐ డబ్బులు కట్టు, ఈఎంఐ డబ్బులు కట్టు,
ఇవ్వాలి. బిల్డింగ్ కట్టిన డబ్బులు ఏమో మోసం చేస్తావు నువ్వు.
నువ్వు ముందు డబ్బులు కట్టి
ఏం
అప్పుడు మాట్లాడు.
అప్పుడు మాట్లాడు.
నువ్వు ఈఎంఐ బిల్డింగ్ కట్టిన డబ్బులు, బిల్డింగ్ కట్టిన డబ్బులు
నువ్వు నువ్వు డబ్బులు కట్టి మాట్లాడు.
ఈఎంఐ డబ్బులు ఈఎంఐ
ఈఎంఐ అంటావు నువ్వు. బిల్డింగ్ కట్టిన
నువ్వు నువ్వు
డబ్బులు ఈఎంఐ డబ్బులు ఏం నీ చాలు కదా, నీ ఆ చాలు నీ చాలు కదా.
డబ్బులు ఏమంటావు నువ్వు? ఏమే బిల్డింగ్ కట్టిన డబ్బులు ఇవ్వలేమే, బిల్డింగ్ కట్టిన డబ్బులు
యో ఈఎంఐ డబ్బులు కట్టయ్యా. ఎవరు నేను ఇచ్చి లెక్క ఇచ్చినావా నువ్వు?
డబ్బులు
యో సాయి
నీకేమొచ్చింది?
అవును ఏం
యాలమైందిలే, యాలమైందిలే, యాలమైందిలే.
యాదమా యో యాద విషయం
నువ్వు నువ్వు ఎవరు చెప్పేకి?
కాదు, అవును, బాగా చెప్తాడు, బాగా చెప్తున్నాడు, బాగా సుడు చెప్తున్నాడు.
నువ్వు ఎవరు చెప్పేకి? యాభై మేము ఎవరు చెప్పేకి? భాగస్వామి వాడు యాభై ఏమంటాడో చెప్పేది. సరే, విచారణ
అవును అవును, నడపనప్పుడు ఎట్లా కడతారా? ఏమి పనే చేసుకోకపోతే మళ్ళీ హాస్పిటల్ నడపని
ఏమి కట్టాల్సిన నువ్వు, కట్టాల్సిన నువ్వు, కట్టాల్సిన నువ్వు,
మేము కట్టినామా? సాయి సాయి సాయి
నా ఇప్పుడు
నా చూడు, కట్టాల్సిన నువ్వు, నేను కాదు కట్టాల్సిన నువ్వు.
సాయి నీకు తెలిసిన మాట్లాడు. ల్యాండ్ ఎంబ డబ్బులు పెట్టినాడయ్యా.
నాకు మా అన్నయ్య గురించి మొత్తం తెలుసు.
అవును, ఏం తెలుసు?
నేను కాదు, ఏమే ఏదే
నిన్న గురించి లెక్క తగ్గ తెలుసా? లెక్క తగ్గకుండా తెలుసా? లెక్క ముప్పై లక్షల రూపాయలు నేను ఇచ్చినానయ్యా.
ఏంటి ఎవరికి ఇంట్లో పెట్టారు కదా, ఎక్కడ పోయింది?
ఇవ్వకు ఇవ్వకే దీంట్లో పెట్టలేదా లెక్క? అది వాడుకున్నాడు. అది అది లెక్కాచారం చేయమను.
ఏంటికి వాడుకుంటారు? నువ్వే కలిగిన పైన కలిగిన ఊరిని మన నోట్లు వస్తే మాట్లాడితే అయిపోతుంది కదా.
హలో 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 హలో, తెలీదు అంటున్నావు, మళ్ళీ ఏమో నువ్వే మాట్లాడతావు.
అయ్యా
నాకేం తెలియదు, ఏం పెట్టాడో నాకు నాకు తెలియదు.
మా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు,
అవు మేనా నీ సొంత మన్నకి
మాట్లాడు. ఏం ఏమన్నాడు? ఏం తెలుసు?
తెలుసు, మొత్తం తెలుసు.
చెప్పు
బిల్డింగ్ లో ఎంత భాగం పెట్టినాడు, ఎంత డబ్బులు
చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు
పెట్టినాడు అంతా పెట్టినాడు,
అంటే
చెప్పు మరి చెప్పు
అంతా వివరంగా చెప్పినాడు.
చెప్పు.
చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు.
అయ్యా
ఇప్పుడు నేను కూడా చెప్తాను విన్ను, నేను కూడా నేను కూడా చెప్తాను విన్ను.
నేను ఏం చెప్తాను అంటే మన్నాను కదా, మేమిద్దరు ఇద్దరు కలిసినాము,
వద్దు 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 బాబు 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 ఇప్పుడు తీయమ్మా. చెప్పు
ఇప్పుడు ఇప్పుడు చెప్పమ్మా, తీవయ్యా బాబు.
అయ్యే నువ్వు అయ్యే లెక్కసారి
మీరు
ఇప్పుడు తీ మరి, తీ మరి,
నువ్వు మాట్లాడుతూ
కాదు, నువ్వు తీవమ్మా.
మొత్తం ఏ
ఇక్కడ భయ్యా
యో లెక్కాచారం నీకు తెలుసా?
కాదు.
అయ్యే
నా బిల్డింగ్ నీకు విషయం చెప్తున్నా. బిల్డింగ్
నువ్వు తీ.
అయ్యే నీకు అర్థమవుతుందా నేను చెప్పేది?
బిల్డింగ్ కొన్నప్పుడు ఇరవై మూడు లక్షలు ఇరవై మూడు లక్షలు పనులు తీసుకుంటే బిల్డింగ్ బిల్డింగ్ రిపేర్ చేసేదానికి ఎనభై లక్షలు తీసుకుంటే అంత క్రాసింగ్ నేనా?
నువ్వు కదా నువ్వు మాట్లాడుతున్నావు రావా?
యానా కూడా చెప్పినాడయ్యా, లెక్క క్రాసింగ్ నేను బిల్డింగ్ పార్ట్నర్ కదా.
నువ్వు ఊరికే ఉండవు.
ఏమయ్యా మీరు ఇంతమంది ఉన్నారు, పార్ట్నర్గా ఉన్నాడు ముప్పై లక్షలు క్రాస్ దొరుకుతాడా? గుత్త రవీంద్ర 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 ఇచ్చే పెట్టుకున్నా రవీంద్ర వెళ్ళిపోదాం. నువ్వు ముప్పై లక్షలు క్రాసింగ్ తీసుకోలేదని చెప్పండి రవీంద్రని. నాకు రేటు చెప్పి నాకు రేటు చెప్పి నువ్వు రేటు తీసుకుంటావా అంటే అదనంగా ముప్పై లక్షలు లెక్క దాంట్లో తీసుకుంటావా? ఏమంటే అది అది కాదు ఇది అంటావా? ఏ దొంగ చిట్టారు లెక్కలు ఏమన్నా ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు. నువ్వు ఇంకోటి నీ లెక్కాచారం చేసుకున్నప్పుడు వద్దనుకున్నప్పుడు ఏదో ఉన్నప్పుడు లెక్క ఎవరు ఆయన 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 మాట్లాడతాడు ఊరుకోలేదు.
నువ్వు నువ్వు ఆయనతో మాట్లాడతావు, నువ్వు ఊరుకొని మాట్లాడతావు. ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడు మాట్లాడతాడు. నీకు ఎలా నువ్వు ఏ ఊరిలో ఉండవు, నువ్వు మాట్లాడు.
అవును, నేను పాటలేనయ్యా, నీ స్టేట్ పాటలయ్యా.
ఆయనతో ఉంటే ఆయనతో మాట్లాడుకో, నువ్వు నాతో మాట్లాడరాదు.
అవును, ఆయన నేను అడుగుతానే ఏ రకమైనా ఎట్లా చేసినావు డబ్బులు అంటే అదే విషయం చెప్తాడు.
ఆయనతో మాట్లాడలేదు, ఊరుకో. మాట్లాడుతూ అందరూ వచ్చిన తర్వాత నువ్వే మాట్లాడు.
అవునయ్యా,
ఆడపోయి పని చెప్పు.
మీరు చేయబోండి అన్న, చెప్పినా కదా.
పని చేసుకోకండి.
ఏ ఎవరైనా పని చేయకూడదు, ఎట్లయినా దొరకో, ఎవరైనా కానీ పని చేయకూడదు, పని చేయకూడదు.
సెట్ అయిపోయిందయ్యా. కట్టించినారు.